మా నాన్నమ్మ వాళ్ళు వాళ్ళ విలువలన్నీ మా నాన్న వాళ్ళకి అందించారు. సో మా నాయనమ్మ వాళ్ళ విలువలు, మా నాన్న వాళ్ళ విలువలు, వాళ్ళు పాటించిన పద్ధతులు, పెద్దల ఎడ వాళ్ళు చూపించిన గౌరవము, వాళ్ళు నడిచిన తీరు, అది మమ్మల్ని బాగా ప్రభావితం చేశాయి. వాళ్ళు మాకు కొన్ని విలువలతో మమ్మల్ని పెంచారు. ఆ విలువలు మన నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళడంలో సోషల్ మీడియా అడ్డొస్తుందో మరి ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ నెక్స్ట్ జనరేషన్కి అది అందట్లేదు. విలువలు అనేవి లేకుండా పోతున్నాయి. మొన్న రీసెంట్గా యూట్యూబ్లో చూశాను, టీచర్ని చెప్పుతో కొడుతుంది అమ్మాయి, ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి. ఎక్కడ పోతున్నాం మనం? ఏం చేసుకుంటున్నాము? డబ్బు సంపాదించగానే సరిపోతుందా జీవితంలో? డబ్బు ఖచ్చితంగా అవసరమే జీవితానికి. మనకి కూడు గుడ్డు గుడ్డ మినిమం అవసరాలకి డబ్బు ఖచ్చితంగా అవసరమే. కానీ దాని ఇంపార్టెన్స్ ఒక స్టేజ్ తర్వాత పోతుంది. డబ్బే జీవితానికి అన్నీ కాదు. There are so many things out of the way which work which.